Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ముందుగా మన aadhan సబ్స్క్రైబర్స్కి అలాగే వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా మన aadhan ఛానల్ తరపున అదేవిధంగా నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం మొదటి రోజు కదా ఇవాళ. ఈ సంవత్సరంలో ycp కి గండాల మీద గండాలు తప్పవా? ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే రెండు వేల ఇరవై నాలుగులోనే సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ యొక్క వ్యూహాలు రచించుకుంటూ ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు మొట్టమొదటిగా ఎదురయ్యే గండం ఏదైనా ఉంది అంటే కేసులు. ఏదైతే అటు రఘురామకృష్ణంరాజు గారు మరి ఏది మరి ఇన్ని వాయిదాలు ఆయనకి ఎలా ఇస్తారు అని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా హరిరామ జోగయ్య గారు కూడా తెలంగాణ హైకోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేశారు. అయితే కోర్టులు ఏం చెప్పాయి అంటే జనవరిలో ఈ కోర్టుకు సంబంధించిన అంశాలను పరిశీలిస్తామని చెప్పేసి అన్నారు. సో మొట్టమొదటిగా వాడికి ఎదురయ్యబోయే గండం ఇదే. సో అసలు ఈయన ఎంతకాలం బెయిల్ మీద ఎందుకు ఉండాలి, అదేవిధంగా ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రకాలైన అవినీతి అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి స్వయానా ఆ పార్టీ రెబల్ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు పిటిషన్ దాఖలు చేశారు కదా. సో జనవరి నెలలో ఆయనకి మొట్టమొదటిగా ఎదురవబోయే సవాలు ఇదే. ఇక దాంతో పాటుగా ఇదే జనవరిలో సంక్రాంతి, సంక్రాంతి ముందు కానీ సంక్రాంతి తర్వాత కానీ ఒక రెండు రోజులు అటు ఇటుగా షర్మిలా గారికి సంబంధించిన రాజకీయ ప్రస్థానం గురించి నో మరి అఫీషియల్ గా ఇన్ఫర్మేషన్ కానీ ఒక మెసేజ్ కానీ పాస్ అయిపోతున్నారు కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ కనుక షర్మిలా గారిని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ప్రకటిస్తే ఏంటి పరిస్థితి? సో ycp కి ఇప్పటికే ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అనే నేపథ్యంలోనే నాయకులందరూ కూడా ఎటోళ్ళు అటు జంప్ అయిపోతా ఉన్నారు. దానికి తగినట్టుగా మరి పార్టీ అధ్యక్షులు సీఎం గారు ఆయన ఏం చెప్తున్నారు, నేను పార్టీ టికెట్ ఇవ్వను అది లేదా షఫుల్ చేస్తా ఉంటాం. ఈ షఫలింగ్ కార్యక్రమం అనేది మరి ఎవరిచ్చిన ఐడియానో కానీ అక్కడ వారు ఇక్కడ, ఇక్కడ వారు అక్కడ, ఈ విధంగా జరుగుతూ ఉంటుంటే చివరికి పార్టీ క్యాడర్ ఏమైపోతా ఉంటారు. మొన్నటి వరకు కూడా ఆయనకు ఒక అనుచర వర్గం ఉంటుంది. ఇప్పుడు ఏం ఇటు తీసుకెళ్ళి అటేస్తే ఇక ఇక్కడ కొత్తగా వచ్చిన క్యాండిడేట్ ఆయన కొత్తగా మరలా ఆ వర్గాన్ని బిల్డప్ చేసుకోవాలిగా, నమ్మకంగా ఉండే క్యాండిడేట్లు ఎవరో చూసుకోవాలిగా, దానికి అంత సమయం ఉందా? లేదు. సో ఇటువంటి నేపథ్యంలో అసలు కొంత అసంతృప్తి, అదేవిధంగా వీళ్ళ వ్యవహార శైలి, ఓవరాల్ గా ఇక్కడ పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటే ఏదో మూలిగే నక్క మీద తాటిగా పడింది అన్నట్లుగా ఇప్పుడు వైఎస్ షర్మిల గారిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా చేస్తే ఇక ycp లో ఎవరెవరైతే ఇప్పుడు వ్యతిరేకంగా తయారవుతున్న టీం ఉందో ఆ టీం కాస్త అటు తెలుగుదేశం పార్టీకి వెళ్ళలేక జనసేనకి వెళ్ళలేక ఇక తప్పదు ఏదో ఒకటిలే అని అనుకోని వైసీ కాంగ్రెస్ పార్టీలు రావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలే కదా, షర్మిల గారే కదా, ఇక అక్కడైతే ఏంటి ఇక్కడైతే ఏంటిలే, ఇక్కడ ఉండలేం కాబట్టి అక్కడికే వెళ్దాము, తెలుగుదేశం పార్టీకి జనసేనకి ఎట్లా రానివ్వరు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వేసిన స్కెచ్ ఇదే. మీరు గనక గమనించినట్లయితే ఇటీవల మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఏదో ఎంపీ సీటుకి సంబంధించి డిపాజిట్ చేయమన్నారట. అదేవిధంగా అసలు దానికంటే ముందుగా మీరు ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గం కిందకు వచ్చి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి అని చెప్పేసి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లుగా ఆయనే చెప్పుకొచ్చారు. మీరు ఈ విధంగా ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో చూసినా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంత ఇదే తీరును అవలంబిస్తూ ఉన్నారు. సో దానికి ఏంటి స్కెచ్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గుడివాడ కానీ, మచిలీపట్నం కానీ, గుడివాడ కొడాలి నాని గారు కానీ, ఇటు పేర్ని నాని గారు కానీ, జోగి రమేష్ కానీ, వీళ్ళు పరిస్థితి ఏంటి, అక్కడ ఒక యాభై కిలోమీటర్ల రేడియస్లో ఉన్న మూడు నియోజకవర్గాలు ఇవి. ఈ మూడు నియోజకవర్గాల్లో ముగ్గురు అభ్యర్థులు కూడా చంద్రబాబు నాయుడు గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా మాటలు కాదు, దూషణలే అలా చేస్తారు. సో ఇప్పుడు వీరు ఇటు తెలుగుదేశం పార్టీలోకి కానీ లేదా జనసేనలోకి కానీ అసలు వెళ్ళే స్కోప్ ఉంటుందా? వందకి వంద శాతం ఉండదు. అఫ్కోర్స్ పేరు నాని గారు నేను రాజకీయాలను తప్పుకుంటానని అనుకోండి, వేరే విషయం. కానీ ఇక్కడ ఈ ముగ్గురికి వేరే ఆప్షనే ఉండదు. సరే, పేరు నాని గారు కొడుకుని ఆయన తీసుకున్న పేరుని కృష్ణ, సో ఆప్షన్ ఉండదు. సో సచ్చినట్టు అందులోనే ఉండాలి. ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండాలి, లేకపోతే రాజకీయాల నుంచి తప్పుకోవాలి తప్ప వేరే పార్టీకి వెళ్ళి వాళ్ళు బలం అవ్వకూడదు అనేది స్కెచ్. మరి వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈ చిన్న లాజిక్ని మర్చిపోయి మరి ఇక జగన్మోహన్ రెడ్డి గారే పర్మనెంట్ సీఎంగా ఉంటారు అని భావించారో ఏమో కానీ ఇష్టం వచ్చినట్లు డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. పోనీ అదే అనుకుంటే పరిపాలనా తీరు బాగుందా? పరిపాలనా తీరు బాగుంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి తిరుగులేదు, ప్రతిపక్షాలకి తావులేదు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా శైలి చూస్తుంటేనేమో కేవలం బటన్ నొక్కుడు తప్ప అభివృద్ధికి సంబంధించిన వ్యవహారాలు ఏమీ లేవు అని చెప్పేసి సొంత పార్టీలోని ఎమ్మెల్యేలే మాట్లాడుతూ రాజీనామాలు కూడా చేశారు. మరి అంత ఆలోచన విధానం కొంతమంది సీనియర్ పార్టీ నాయకులకి లేదంటారు, సీనియర్ నాయకులకి, రాజకీయ నాయకులకి. మరి ఆ విధంగా ట్రాప్లో పడ్డారు. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా మరి వెళ్తే కాంగ్రెస్లోకి వెళ్ళాలి, లేదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉండాలి. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ అనే ఆప్షన్ కూడా సృష్టించింది, తీసుకొచ్చింది, లేదా దాని పుణ్యం కట్టుకుంది కూడా స్వయాన జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన షర్మిలని దగ్గర పెట్టుకొని ఉంచుకున్నా లేదు, ఇప్పుడు ఆయన పరిపాలనా తీరులో ఏమాత్రం కొంచెం లోపాలు ఉన్నాయి సరిదిద్దుకున్నా, ఎక్కడో చచ్చిపోయిన పార్టీని కూడా బ్రతికిస్తున్నారు అంటే దాని క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాల్సిందే. ఇది ఒక అంశం. ఇక దాంతో పాటుగా చాలా మంది అసంతృప్తిగా ఉన్న నేతలు కొంత ఎన్నికల సమయం దగ్గర పడిన తర్వాత వాళ్ళ గళం విప్పాలి అని భావిస్తా ఉన్నారు. సో వాళ్ళు కనుక వ్యతిరేకంగా గళం విప్పటం మొదలు పెడితే ఇంకెంతమంది ఉంటారో. సో ప్రధానంగా మంగళగిరి ఎమ్మెల్యే అయినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆయన నిన్నే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో ఆల్రెడీ నెల్లూరు పెద్దారెడ్డిలో మాట్లాడుతూనే ఉన్నారు.
సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అపారమైన భక్తులు ఉండవల్లి శ్రీదేవి గారు కూడా ఆ పిల్లేటి ఫిరాయించారు. సో మేకతోటి సుచరిత గారు ఎప్పటి నుంచో సైలెంట్ గా ఉన్నారు. మరి ఆవిడ ఆవిడని తీసుకొచ్చి ఇక్కడ వేసాను అంటున్నారు, ఏది తాడికొండ నియోజకవర్గంలో. మరి ఆ పరిస్థితి వాళ్ళు ఆవిడ వెళ్ళడానికి కూడా ఇష్టపడుతుందో లేదో తెలియదు. ఇక దాంతో పాటుగా గతం వరకు కూడా తాడికొండ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డొక్క మాణిక్య వరప్రసాద్, ఆయన ఇప్పుడు పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు ఆయనకి టికెట్ లేదు తాడికొండలో, మరి ఏం చెయ్యాలి? ఆయన ఇటు పోవాలి అటు పోవాలి. సీఎం గారి అపాయింట్మెంట్ కోసం ఆయన నాకు ఏదైనా అవకాశం వస్తే నేను సీఎం గారిని కలుస్తాను అని చెప్పేసి ఆయన స్వయాన తాడికొండలోనే మాట్లాడటం జరిగింది. తాడికొండ నుంచి తాడేపల్లికి ఎంత దూరం అండి? ఈడిస్తే ఇరవై కిలోమీటర్లు ఉండదు. సో అక్కడ నుంచి ఆయనకే అపాయింట్మెంట్ దొరకట్లేదు. సరే దూరం ఎంతదైనా కానీ మరి ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా పార్టీల్లో ఉన్న నాయకులందరూ కూడా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, మళ్ళీ పక్కనేమో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, ఇంకేమైనా అనుకూలంగా ఎవరైనా సరే కొత్తగా జనసేన పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఎవరైనా వచ్చి జాయిన్ అవుతారంటే ఎవరు కనపడాల. ఒక అంబటి రాయుడు మాత్రం వచ్చి జాయిన్ అయ్యాడు. ఆయన ఒక విచిత్రంగా జరిగిందనమాట. మరి ఆయన ఏ విధంగా వచ్చాడో జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఏం చూసారో కానీ మొత్తానికి రావడం రావడమే పవన్ కళ్యాణ్ గారి పైన విరుచుకుపడుతుంది. ఇది ఇంకా విచిత్రంగా ఉంది. ఇక రావడమే ఆయన స్టార్ట్ చేసాడు ఆయన టార్గెట్, ఆయన ఇన్నింగ్స్ ఆ క్రికెట్ భాషలో చెప్పాలి అంటే టీ ట్వంటీ ఐపీఎల్ ఆడుతూ ఉంటారు కదా చెన్నై సూపర్ కింగ్స్ కి. మరి ఇదే అంబటి రాయుడు గారు ఇక రావడం రావడమే ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు, పవర్ ప్లే అనుకున్నారో ఏమో కానీ. సో పవన్ కళ్యాణ్ గారు సంక్షేమ పథకాల మీద గతంలో అనేక రకాలైన విమర్శలు చేశారు. మరి ఇప్పుడు ఎందుకని ఆయన ఈ విధంగా నేను సంక్షేమ పథకాలు ఇస్తానంటున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అని చెప్పేసి అన్నారు. సరే, అఫ్కోర్స్ అది పాలసీకి సంబంధించిన అంశం కానీ దాన్ని సమర్థించవచ్చు. కానీ పార్టీలోకి అడుగు పెట్టి పెట్టదలకనే టార్గెట్ చేశారంటే అదే ఆలోచించవలసిన అంశం. సో ఇక వారు తప్ప మిగతా వారందరూ ఇటు నుంచి అటు వెళ్తున్న వారే కానీ అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు లేరే. సో ఆయన అంటే ఒక రంగాన్ని నుంచి ఇంకొక రంగానికి మైగ్రేట్ అయ్యారు. కానీ రాజకీయంలోనే ఉన్న ఆ ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు మాత్రం ఇటు నుంచి అటే వెళ్తున్నారు. అంటే ఎప్పుడైనా సరే రాజకీయ నాయకులు జంపింగ్ జపాంగ్లు ఎప్పుడుంటాయి? ఖచ్చితంగా ఏ పార్టీకి బలంగా ఉందో ఆ సమయంలో అటే వెళ్తారు. సో ఈ విధంగా ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా నిదానంగా సర్దుకుంటున్నారు. ముఖ్యంగా విశాఖపట్నంలో మన వంశీకృష్ణ యాదవ్, ఆయన ఒక ఎమ్మెల్సీ, ఆయన కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా వచ్చాడు. ఆయన ఇప్పుడు సీఎం గారికి కూడా స్వయాన లేఖ కూడా రాసిచ్చారు, ఏం జరుగుతుంది ఏంటి అసలు అని చెప్పేసి. సో ఇది ఒక అంశం. ఇక దానికి తగినట్టుగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశాలు కూడా తెరపైకి రావచ్చు. ఒకవేళ అది వస్తే దాన్ని ఎలా అధిగమించాలి? ఇక్కడ సర్వే సంస్థలు ఏదైతే నిన్న కూడా మనం చాణక్య స్ట్రాటజీస్ వారి సర్వే కూడా ఒకటి వేశాం. ఆ సర్వేలో నూటికి నూరు శాతం ప్రభుత్వం మారబోతుంది అని అని చెప్పేసి అన్నారు. ఒకవేళ అదే కనుక ప్రభుత్వం మారితే రేపు పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిది? ఖచ్చితంగా ఆ కోడికత్తి కేసుకు సంబంధించిన కోడికత్తి శ్రీను ఉన్నాడు కదా, మరి ఐదు సంవత్సరాల నుంచి ఆయనకి బెయిల్ ఎందుకు రాలేదు ఏంటి అనేది సో ఖచ్చితంగా అది తెరపైకి వస్తుంది. ఎన్ఐఏ కోర్టు పరిధిలో ఉంది కదా.
అది విశాఖపట్నంకి ట్రాన్స్ఫర్ అయింది విజయవాడ నుంచి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సాక్ష్యం చెప్పమని చెప్పేసి గతంలో అడుగుతుంటే ఆయనేమో నేను లేదు లేదు నాకు ట్రాఫిక్ జామ్ అవుతుంది, బిజీగా ఉన్నాను, అది ఇది అని చెప్పేసి దీనికి సమగ్రమైన విచారణ జరిపించండి అన్నారు. లేదు బాబు అన్ని జరిగినాయి అని చెప్పేసి అన్నా కానీ లేదు లేదు మరలా జరగాలి అని చెప్పేసి ఆయన పిటిషన్ మీద పిటిషన్లు వేస్తున్నారు. సో ఇది ఒక అంశం. అది కోడికత్తి కేసుకు సంబంధించిన అంశం తెరపైకి వస్తుంది. సో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన అంశాలు వస్తాయి. గతంలో క్విట్ ప్రోకోలో ఉన్న కేసులకు సంబంధించిన అవి తెరపైకి వస్తాయి. అది కాకుండా ప్రస్తుత ప్రభుత్వంలో ఏమైనా అవకతవకలు జరిగినాయి ఎట్లాంటి అంశాలు కూడా ఖచ్చితంగా తెరపైకి వస్తాయి. మరి ఈ నేపథ్యంలో ఇన్ని గండాలు ఆయన చుట్టుముడతా ఉంటుంటే దానికి తగినట్టుగా ఒక పక్కన సొంత సోదరి షర్మిల గారు వచ్చేసి మరి తను ఇప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభావం అనేది మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉన్నా లేకున్నా కానీ రాయలసీమలో మాత్రం వందకు వంద శాతం ఉంటుంది. సో ఆ ప్రభావం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోనే నిన్న చెప్పిన సర్వే ప్రకారంగా నలభై సీట్లు వస్తాయి అంటున్నారు. ఆ నలభై సీట్లు యాభై సీట్లు వస్తుంటే వాటిల్లో కనుక షర్మిల గారు వచ్చి మరలా ఆ కాంగ్రెస్ పార్టీని కనుక కొంత బలోపేతం చేసి ఓట్లు చీల్చగలిగితే ఇక ఆ పరిస్థితి ఎంత దూరం వెళ్తుందో ఏ మాత్రం వస్తున్నాయో కానీ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గండాల మీద గండాలు రాబోతూ ఉన్నాయి అని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఏ మేరకు ఎంతవరకు వాస్తవం ఉంటుందో. సరే, ఏది ఏమైనా సరే ఒక అద్భుతాలు జరిగి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ అనేది మాత్రం ఎంత శాతం ఉన్నది అన్నది మాత్రం చాలా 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 దీర్ఘంగా ఆలోచించవలసిన అంశం. అది కూడా ప్రాక్టికల్గా వైసీపీలోని పెద్దలందరూ కూడా కూలంకషంగా చర్చించుకోవాలి. అలా కాకుండా లేదు లేదు ఏదేమైనా why not one seventy five అనేది మేము కట్టుబడి ఉన్నాం, మాకు తిరిగేలేదు అని చెప్పేసి వాళ్ళు ఇంకా తిరుగుతూ ఉంటారో ఏమో కానీ మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మరి ట్విస్టుల మీద ట్విస్టులు వస్తాయా, ఏం జరగబోతాయి అనేది మాత్రం మనం ఎదురు చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారికి గండాల మీద గండాలు తప్పవా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.